నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని సంఖారుపపత్తి సూత్రం గురించి తెలుసుకుందాం. దీంట్లో భగవానుడు ఒక జన్మాంతంలో విజ్ఞానంలోని అంతిమ క్షణంలోని తలంపు మరొక జన్మకు ఎలా కారణమవుతుందో అని వివరించాడు. అంటే ఒక వ్యక్తి చనిపోయే ముందు ఆఖరి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, అంటే అంతిమ క్షణంలో ఆ విజ్ఞానంలో ఉన్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మరొక జన్మకు ఎలా కారణమవుతాయనేది చెప్పాడు. అంటే మనం జీవితం మొత్తం ఎలా జీవించాము అన్నదానికన్నా మరణ సమయంలో ఎటువంటి చిత్తాన్ని కలిగి ఉన్నామో ఆ చిత్తాన్ని బట్టే మళ్ళీ మరొక జన్మను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే కర్మ కూడా కారణమవుతుంది, కానీ అంతిమ క్షణాలు అన్నవి చాలా ఇంపార్టెంట్ అని భగవానుడు చెప్తాడు. ఆ ఉద్దేశాన్ని బట్టే, అంటే అంతిమ క్షణాల్లో ఉండే ఆలోచనలు బట్టే మరొక జన్మకు కారణమవుతుంది. అంటే మరొక జన్మకు అక్కడ పుట్టడానికి కారణమవుతుంది. అయితే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎలా చనిపోవాలి. ఎలా చనిపోవాలి అంటే ఎటువంటి రాగము, ద్వేషము, మోహాలు లేకుండా చనిపోవడానికి ప్రయత్నించాలి. అట్లీస్ట్ ఎటువంటి ఉద్రిక్తత లేకుండా ఉంటూ చనిపోవాలి. ఎటువంటి దుఃఖం లేకుండా ఉంటూ చనిపోవాలి. జీవితం మొత్తం ఎలా జీవించామన్నదానికన్నా మరణ సమయంలో ఎటువంటి ఆలోచనలతోటి మరణించామన్నది చాలా ఇంపార్టెంట్. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులని భిక్షువులారా అని సంబోధించాడు. భిక్షువులు కూడా భదంతా అని బదులు పలికారు. భగవానుడు ఇలా చెప్పారు. ఏమనంటే, భిక్షువులారా, సంస్కారాన్ని బట్టి జన్మ కలగటం గురించి ఉపదేశిస్తాను. మనస్సుని చక్కబరుచుకొని వినండి, చెప్తాను అని భగవానుడు చెప్తాడు. అలాగే బంతే అని భిక్షువులు కూడా భగవానునికి బదులు పలికారు. అప్పుడు భగవానుడు ఇలా చెప్పాడు. భిక్షువులారా, ఇక్కడ ఒక భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు. శ్రద్ధను అంటే బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల శ్రద్ధను కలిగి ఉంటాడు.
శీలాన్ని కలిగి ఉంటాడు. అలాగే శృతాన్ని కలిగి ఉంటాడు. శృతాన్ని అంటే వినడం ద్వారా కానీ చదవడం ద్వారా కానీ ఈ బోధనల సారాన్ని నేర్చుకోవడం అంటే శృతమయ జ్ఞానం అంటారు. సో దాన్ని కలిగి ఉంటాడు. అలాగే త్యాగాన్ని కలిగి ఉంటాడు, ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత క్షత్రియ మహాసంపన్నుల్లో పుట్టాలి. అతడు ఆ ఆలోచనపై అంటే దానిపై చిత్తాన్ని నిలుపుతాడు. దానినే చిత్తంలో సంకల్పిస్తాడు. ఆ చిత్తాన్నే పెంపొందించుకుంటాడు. ఆ చిత్తంతోనే అంటే ఆ సంస్కారంతోనే ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ. అంటే అతడు చనిపోక ముందు నుంచి కొంతకాలం నుంచి నేను ఇలా పుట్టాలి అని కోరుకుంటాడు. అది కూడా ఒక భిక్షువు అయి ఉంటే, అంటే అందరికీ ఇలాంటి కోరిక ఉండాలని లేదు, కానీ కొంతమంది ఇలా అనుకుంటారు. అంటే మార్గఫలాలు పొందాలి అనుకోకుండా నేను ఇక్కడ పుట్టితే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మంచి శీలం కలిగి ఉంటాడు. ఇక్కడ ముఖ్యం ఏంటంటే అతడు శీలాన్ని కలిగి ఉండడం, శ్రద్ధను కలిగి ఉండటం, త్యాగ గుణాన్ని అంటే మంచి గుణాలను కలిగి ఉంటాడు, ప్రజ్ఞను కూడా కలిగి ఉంటాడు, ఇంకా మార్గఫలాలు పొంది ఉండడు. కాకపోతే అయితే అటువంటి వ్యక్తి పదే పదే తన ఆలోచనలో ఇలా అనుకోవడం వలన, అంటే సంకల్పించుకోవడం వల్ల చిత్తంలో ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బాగా బహుళం చేసుకోవడం వలన, బహుళం అంటే దాన్నే దాన్నే మళ్ళీ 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 చేయడం వల్ల ఆలోచనలే పదే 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 ఒక ట్రైనింగ్ లాగా అనమాట, ఇలా కావాలి ఇలా కావాలి ఇలా కావాలని. సో ఆ చిత్తం అతడు అక్కడ పుట్టడానికి కారణమవుతుంది. ఇది మార్గం, ఇది త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని కలిగి ఉంటాడు, ఇంకా ఈ శాస్త్ర జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటాడు. శాస్త్ర జ్ఞానం అంటే త్రిపిటికల జ్ఞానం. అలాగే త్యాగాన్ని కలిగి ఉంటాడు, ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత బ్రాహ్మణ మహాసంపన్న కుటుంబంలో పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు. అలాగే ఇలా అనుకుంటాడు, గృహపతి మహాసంపన్నుల కుటుంబంలో పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు. దానినే మళ్ళీ మళ్ళీ సంకల్పించుకుంటాడు. ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానినే పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని కలిగి ఉంటాడు, అలాగే శాస్త్ర జ్ఞానాన్ని కలిగి ఉంటాడు, త్యాగాన్ని కలిగి ఉంటాడు, ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు ఇలా అనుకుంటాడు, చతు మహారాజిక దేవతలు దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉంటారు అని విని ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత చతు మహారాజిక దేవతల్లో నేను ఒకటిగా పుట్టాలి. అతడు దానిపై తన చిత్తాన్ని నిలుపుతాడు, దానిని చిత్తంలో సంకల్పిస్తాడు, ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానినే పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ ఒక భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని కలిగి ఉంటాడు, అలాగే శాస్త్ర జ్ఞానాన్ని కలిగి ఉంటాడు, త్యాగాన్ని కలిగి ఉంటాడు, ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడిలా అనుకుంటాడు తన చిత్తంలో, తావసింస దేవతలు, యామా దేవతలు, తుషితా దేవతలు, నిమ్మానరతి దేవతలు, పరునిర్మిత వశవర్తి దేవతలు దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉంటారు అని వింటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత ఈ దేవతల్లో ఒకరిగా పుట్టాలి, అంటే ఈ లోకంలో పుట్టాలి, ఆ లోకంలో పుట్టాలి అని అతడు సంకల్పించుకుంటాడు. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు, దానినే చిత్తంలో సంకల్పిస్తాడు, ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ.
ఇంకా భిక్షువులారా, ఇక్కడ ఒక భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని కలిగి ఉంటాడు, శాస్త్ర జ్ఞానాన్ని కలిగి ఉంటాడు, త్యాగాన్ని కలిగి ఉంటాడు, అలాగే ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు సహస్ర బ్రహ్మ దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉంటాడు అని వింటాడు. భిక్షువులారా, సహస్ర బ్రహ్మ సహస్ర లోకధాతువును తాకి అక్కడ తిరిగి పుట్టే వారిని కూడా స్పర్శించి వారిని అంటిపెట్టుకొని ఉంటాడు. భిక్షువులారా, కన్నులు కలవాడు ఒక ఉసిరికాయను చేతిలో ఉంచుకొని పరికించినట్లుగా బ్రహ్మ సహస్రలోక ధాతువును తాకి అక్కడ తిరిగి పుట్టేవారిని కూడా అంటిపెట్టుకొని ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత ఈ సహస్ర బ్రహ్మ సహవాసంలో పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు, దానినే చిత్తంలో సంకల్పిస్తాడు, ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతోనే ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని కలిగి ఉంటాడు, శాస్త్ర జ్ఞానాన్ని కలిగి ఉంటాడు, త్యాగాన్ని కలిగి ఉంటాడు, ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు ఇలా అనుకుంటాడు, ద్విసహస్ సహస్ర బ్రహ్మ, త్రి సహస్ర బ్రహ్మ, చతు సహస్ర బ్రహ్మ, ఇంకా పంచ సహస్ర బ్రహ్మ దీర్ఘాయుతో అందంగా అమిత సుఖంతో ఉంటాడు అని ఇలా విని ఉంటాడు. భిక్షువులారా, పంచసహస్ర బ్రహ్మ పంచసహస్ర లోకధాతువుని తాకి అక్కడ పుట్టే వారిని కూడా స్పర్శించి వారిని అంటిపెట్టుకొని ఉంటాడు. భిక్షువులారా, కన్నులు కలవాడు ఐదు ఉసిరికాయలను చేతిలో ఉంచుకొని పరికించినట్లుగా బ్రహ్మ పంచసహస్ర లోకధాతువును తాకి అక్కడ తిరిగి పుట్టేవారిని కూడా అంటిపెట్టుకొని ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను కూడా శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత పంచసహస్ర బ్రహ్మ సహవాసంతో పుట్ వాళ్ళ సహవాసంలో పుట్టాలి అని అతడు దానిపై తన చిత్తాన్ని నిలుపుతాడు. దానినే చిత్తంలో సంకల్పించుకుంటాడు, ఆ చిత్తాన్నే పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వల్లనే, దానినే పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని కలిగి ఉంటాడు, శాస్త్ర జ్ఞానాన్ని, త్యాగాన్ని, ప్రజ్ఞను కలిగి ఉంటాడు.
అతడు ఇలా అనుకుంటాడు, దశ సహస్ర బ్రహ్మ దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉన్నాడు అని వింటాడు. భిక్షువులారా, దశ సహస్ర బ్రహ్మ దశ సహస్ర లోకధాతువును తాకి అక్కడ తిరిగి పుట్టే వారిని కూడా స్పర్శించి వారిని అంటిపెట్టుకొని ఉంటాడు. భిక్షువులారా, ఎనిమిది సార్లు సానపెట్టిన ఉత్తమ జాతికి చెందిన మణి వైడూర్యం కాషాయపు రంగు కంబలంలో పెట్టబడి అందులో నుంచి ప్రకాశించినట్లుగా వెలుగునట్లుగా భిక్షువులారా, దశ సహస్ర బ్రహ్మ దశ సహస్రలోక ధాతువును తాకి అక్కడ తిరిగి పుట్టే వారిని కూడా స్పర్శించి వారిని అంటిపెట్టుకొని ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత దశ సహస్ర బ్రహ్మవాసంలో పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు, దానినే చిత్తంలో సంకల్పించుకుంటాడు, ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇదే మార్గం, ఇదే త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని, శాస్త్ర జ్ఞానాన్ని, త్యాగాన్ని కలిగి ఉంటాడు, ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు ఇలా వింటాడు, శతసహస్ర బ్రహ్మలోక అంటే అక్కడ ఉండే బ్రహ్మ దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉంటాడు అని వింటాడు. భిక్షువులారా, శతసహస్ర బ్రహ్మ శతసహస్ర లోకధాతువులను తాకి అక్కడ తిరిగి పుట్టే వారిని కూడా స్పర్శించి వారిని అంటిపెట్టుకొని ఉంటాడు. భిక్షువులారా, సమర్థుడైన కంసాలిచే కుంపటి కుంపటిలో కాల్చబడి మెరుగు పెట్టబడిన మంచి బంగారు ఆభరణం కాషాయపు రంగు కంబలిలో పెట్టబడి అందులో నుండి ప్రకాశించినట్లుగా వెలుగునట్లుగా భిక్షువులారా, శతసహస్ర బ్రహ్మ శతసహస్ర లోకధాతువులను తాకి అక్కడ తిరిగి పుట్టే వారిని స్పర్శించి వారిని అంటి పెట్టుకొని ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత శతసహస్ర ఈ బ్రహ్మలోకంలో ఆ సావాసంలో పుట్టాలి. అప్పుడు అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు, దానినే చిత్తంలో సంకల్పిస్తాడు, ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని, అలాగే శాస్త్ర జ్ఞానాన్ని, త్యాగాన్ని కలిగి ఉంటాడు.
అలాగే ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు ఆభా దేవతలు ఇంకా పరితాభ దేవతలు, అప్రమాణాభ దేవతలు, అభస్వర దేవతలు దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉంటారు అని వింటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత ఈ అభాస్వర దేవతల్లో పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు. దానినే చిత్తంలో సంకల్పించుకుంటాడు. ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన అతడు దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు. శీలాన్ని, శాస్త్ర జ్ఞానాన్ని, త్యాగాన్ని, ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు పరిత్త శుభదేవతలు ఇంకా అప్రమాణ శుభదేవతలు, శుభకీర్ణ దేవతలు దీర్ఘాయువుతో అంద అందంగా అమిత సుఖంతో ఉంటారు అని విని ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత శుభకీర్ణ దేవతల్లో పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు. దానినే చిత్తంలో సంకల్పిస్తాడు. ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతోనే ఉండటం వలన, దానినే పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు. శీలాన్ని, శృతాన్ని అంటే శాస్త్ర జ్ఞానాన్ని, త్యాగాన్ని కలిగి ఉంటాడు. ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు ఇలా వింటాడు, ఏమని? వేహ వేహప్పల దేవతలు, అవి అవిహ దేవతలు, సుదస్స దేవతలు, సుదస్సి దేవతలు, అకనిష్ట దేవతలు దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉంటారు అని విని ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత అకనిష్ట దేవతల్లో పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు. దానినే చిత్తంలో సంకల్పించుకుంటాడు. ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇది త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు. శీలాన్ని, శాస్త్ర జ్ఞానాన్ని, త్యాగాన్ని, ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు ఇలా అనుకుంటాడు, ఆకాశానంత ఆకాశానంత ఆయితనాన్ని చేరిన దేవతలు అంటే ఇది ధ్యానాలలో ఒక స్థితి అన్నమాట. వాళ్ళు ఇక్కడ చనిపోయిన తర్వాత అక్కడ దేవతలుగా పుడతారు. వా ఆ దేవతలు దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉంటారు అని విని ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత ఈ దేవతల్లో నేను ఒక్కడిగా పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు. దానినే మరలా మరలా చిత్తంలో సంకల్పిస్తాడు. ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. ఇక్కడ భిక్షువులారా, అంటే ఆ చోట పుట్టడానికి కారణం ఇదే అని చెప్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ భిక్షువులారా, ఓ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని కలిగి ఉంటాడు, శృతాన్ని కలిగి ఉంటాడు, అంటే శాస్త్ర జ్ఞానాన్ని కలిగి ఉంటాడు, త్యాగాన్ని ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు ఇలా అనుకుంటాడు, విజ్ఞాన ఆయతనాన్ని చేరిన దేవతలు దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉంటారు అని విని అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత ఈ విజ్ఞాన ఆయతన దేవతల్లో ఒకరిగా పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు, దానినే చిత్తంలో సంకల్పిస్తాడు, ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడే పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇదే మార్గం. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని కలిగి ఉంటాడు, శాస్త్ర జ్ఞానాన్ని, త్యాగాన్ని, ప్రజ్ఞను కలిగి ఉంటాడు. అతడు ఆకించిన ఆయతనాన్ని చేరిన దేవతలు, నైవ సన్య నా సన్య ఆయతనాన్ని చేరిన దేవతలు దేవ వాళ్ళు దీర్ఘాయువుతో అందంగా అమిత సుఖంతో ఉంటారు అని వింటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత నైవ సన్య నా సన్య ఆయతన దేవతల్లో పుట్టాలి. అతడు దానిపై చిత్తాన్ని నిలుపుతాడు, దానిని చిత్తంలో చిత్తంలో సంకల్పిస్తాడు, ఆ చిత్తాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సంస్కారంతో ఉండటం వలన, దానిని పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన అది అక్కడ పుట్టుకను కలిగిస్తుంది. అక్కడ పుట్టడానికి భిక్షువులారా ఇది మార్గం, ఇదే త్రోవ. ఇంకా భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శ్రద్ధను కలిగి ఉంటాడు, శీలాన్ని, అలాగే శాస్త్ర జ్ఞానాన్ని, త్యాగాన్ని, ప్రజ్ఞలు కలిగి ఉంటాడు. అతనికి ఇలా అనిపిస్తుంది, ఆహా, నేను చిత్తమలినాలు నశించగా నిర్మలునై, అంటే నిర్మలత్వాన్ని పొంది ప్రత్యక్ష జ్ఞానాన్ని సాక్షాత్కరించుకొని ఇప్పటికిప్పుడే చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని పొందాలి. అతడు చిత్తమలినాలు నశించగా ప్రత్యక్ష జ్ఞానాన్ని సాక్షాత్కరించుకొని ఇప్పుడే ఇక్కడే చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని పొందుతాడు. భిక్షువులారా, ఈ భిక్షువు ఎక్కడా పుట్టడు. ఎవరైతే చిత్తమలినాలు నశించ అంటే ఎవరి లోపలైతే చిత్తమలినాలు నశిస్తాయో వాళ్ళు మళ్ళీ పుట్టడానికి ఏమీ లేదు ఇంకా. సో ఈ విధంగా ఇన్ని వీటి గురించి, ఇంతమంది దేవతల గురించి ఎందుకు చెప్పారంటే, బుద్ధుడి కాలంలో కానీ తర్వాత కాలంలో కానీ కొంతమందికి ఇటువంటి సంకల్పాలు ఉండేవి, ఇక్కడ పుట్టాలి అక్కడ పుట్టాలి అని. సో అందుకని ఇవన్నీ ఒక్కొక్కటిగా భగవానుడు వివరించడం జరిగింది. ఈ దేవతలుగా పుట్టడం అంటే అది వాళ్ళకి దీర్ఘాయువు ఉంటుంది, అందంగా ఉంటారు, ఇంకా వారు దీర్ఘకాలం వరకు ఆ సుఖాలనే అనుభవిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే వాళ్ళ పుణ్యకర్మ అక్కడ నశిస్తుందో వాళ్ళు తిరిగి మళ్ళీ ఈ జంతు లోకంలోనో మానవ లోకంలోనో మళ్ళీ ఇంకొక లోకంలో పుట్టడానికి అవకాశం ఉంటుంది. అది కూడా దుఃఖమే అని భగవానుడు చెప్తాడు. కానీ మానవ జన్మ కన్నా జంతు జన్మ కన్నా ఈ దేవతా జన్మ అన్నది ఎక్కువ సుఖాలను కలిగిస్తుంది, అంటే ఉత్తమమైందని చెప్తారు. వాటన్నిటికన్నా ఉత్తమమైంది ఏంటంటే లాస్ట్లో చెప్పిన ప్రత్యక్ష జ్ఞానాన్ని సాక్షాత్కరించుకొని ఇప్పటికిప్పుడే చిత్త విముక్తిని ప్రజ్ఞా విముక్తిని పొందాలి అని సంకల్పం చేసుకోవడం. అంటే ఈ జన్మలోనే నేను నిబ్బాణాన్ని పొందాలి అని మనసులో సంకల్పం చేసుకుంటూ దానిపైన దృష్టిని పెట్టి మళ్ళీ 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 ఆ మార్గంలో ముందుకెళ్ళడం వలన అతడు ఏదో ఒకరోజు ఈ చిత్త మలినాలన్నీ నశించగా ప్రత్యక్ష జ్ఞానాన్ని సాక్షాత్కరించుకొని ఇక్కడే ఇప్పుడే చిత్త విముక్తిని ప్రజ్ఞా విముక్తిని పొందుతాడు. భిక్షువులారా, ఆ భిక్షువు ఇంకా ఎక్కడా పుట్టడు. సో ఈ విధంగా మనం చనిపోయే ముందు ఎటువంటి చిత్తాన్ని కలిగి ఉంటున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. అందుకోసం మన మనసుని ముందు నుంచే రెడీ చేసుకుంటూ ఉండాలి. ఉదాహరణకి ఒక వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి చనిపోతూ ఉన్నాడు అనుకోండి, అంటే చనిపోవడానికి సమయం వచ్చింది. అతడి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయన్నది ఇక్కడ ఇంపార్టెంట్. కొంతమందికి ఇటువంటి ఆలోచనలు ఉంటాయి, అరే నా పిల్ల నా మనవాళ్ళతోటి ముని మనవాళ్ళతోటి నా పిల్లలతోటి ఇంకా చాలా సమయం గడిపి ఉంటే బాగుండేదేమో, లేకపోతే ఇది చేసుంటే బాగుండేదేమో, అది చేసుంటే బాగుండేదేమో. కానీ ఈ జన్మలో అంతిమ క్షణాలు ఎదురుగా ఉన్నప్పుడు అటువంటి వాటి గురించి కాదు ఆలోచించాల్సింది. ఆలోచించాల్సింది ఏంటంటే నేను నా చిత్తాన్ని సరైన దారిలో పెట్టానా లేదా, లేకుంటే జీవితంలో శీలాన్ని ఆచరించిన క్షణాలను గుర్తు చేసుకోవచ్చు. అలాగే మైత్రి భావనను గుర్తు చేసుకోవచ్చు. అంటే చనిపోయే ముందు, ఇంకా లేదంటే ఎవరైనా ధ్యాన సమాధులు కనుక పొంది ఉంటే అటువంటి చిత్తాన్ని చివరి క్షణంలో పెంపొందించుకోవచ్చు. సో అటువంటి కుశల ధర్మాలు మన మనసులో కలిగేలాగా ఆలోచనలు పెంపొందించుకోవాలి. లేకపోతే మళ్ళీ మళ్ళీ ఈ దుఃఖ సంసారంలో మునుగుతూనే ఉంటామన్నమాట. సో ఇది ఈరోజు ప్రవచనం. ముందు నుంచే ఒక విషయాన్ని అభ్యాసం చేస్తూ పోతే ఆ క్షణం వచ్చినప్పుడు ఆ భయం అనేది ఉండదు. మరణం గురించిన భయము ఉండదు, ఆందోళన ఉండదు. ఎందుకంటే పుట్టిన ప్రతి ప్రాణి ఏదో ఒక రోజు మరణించక తప్పదు. మనం పుట్టినప్పటి నుంచి ఎటువైపు వెళ్తున్నామంటే మృత్యు వైపు వెళ్తూ ఉన్నాము. కానీ అది ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియనప్పుడు దాని గురించి చింతించడం కానీ బాధపడటం కానీ వ్యర్థమైన విషయం. అందుచేత ఎప్పుడు మరణం మన ఎదురుగా ఉన్నా కానీ దానికి సిద్ధంగా ఉండాలి. అలాగే మన మనసుని ఈ విధంగా సంసిద్ధం చేసుకోవాలి. నేను నా అంతిమ క్షణాల్లో ఒకవేళ అర్హంత స్థితిని పొంది ఉంటే ఇంకొక జన్మ అనేది ఉండదు. ఒకవేళ అర్హంత స్థితిని కనుక పొందకుండా ఉంటే ఎటువంటి కోరికలు లేకుండా మనసుని శూన్యత స్థితిలోకి తీసుకెళ్ళి నేను నా మరణాన్ని పొందాలి అనే ప్రయత్నం చేయాలి. సో అట్లీస్ట్ మైత్రి భావన చేస్తూ చనిపోవడం, ఇంకా బుద్ధుడి ధర్మాన్ని గురించి ఆలోచిస్తూ చనిపోవడం. కొంతమంది బుద్ధిస్ట్ కంట్రీస్లో ఎవరైనా చనిపోతున్నారు అని తెలిస్తే వారు అక్కడ భిక్షువుల్ని పిలిపించి వారి చేత ధమ్మాన్ని వినిపించుకుంటారు. ఎందుకంటే అంతిమ క్షణాల్లో వాళ్ళ చిత్తాన్ని ధర్మం వైపుకు మళ్లించుకుంటారు. అంటే వచ్చే జన్మలో కూడా నాకు ఈ ధర్మం దొరకాలి, సరైన చిత్తాన్ని పెంపొందించుకోవాలి అని భిక్షువుల్ని పిలిపించి వారితో పరిత్తాలు పఠించుకోవడం, ఇంకా ధర్మాన్ని వినిపించుకోవడం వల్ల వారి చిత్తం అన్నది కనీసం ఆఖరి క్షణాల్లో కుశలాల కింద మారిపోతుంది. అది ఉత్తమమైన జన్మను పొందడానికి ఉపయోగపడుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.